ఒకరికి గిఫ్ట్స్ ఇవ్వాలంటే ఎలా ఇస్తారు? ఏమి ఇస్తారు? నాకు తెలిసి గిఫ్ట్లు అంటే వాచ్లు, వాటర్ బాటిళ్ళు, కాఫీ మగ్గులు, షర్ట్స్, ప్యాంట్స్, ఇలా వివిధ రకాలు ఉంటాయి. కానీ నా దృష్టిలో రెండు రకాల గిఫ్ట్స్ ఉంటాయి. ఒకటి గుర్తుండిపోయేది, రెండు ఉపయోగపడేది. ఉపయోగపడేది అంటే ఒకళ్ళ దగ్గర ఇది లేదు అని తెలిసి వాళ్ళ అవసరం తెలుసుకొని ఇచ్చేది ఒక గిఫ్ట్, ఒక రకమైన గిఫ్ట్. రెండోది గుర్తుండిపోయేది. ఈ గుర్తుండిపోయే గిఫ్ట్లో ఎఫర్ట్స్ కనిపిస్తాయి, అలాగే స్పెషాలిటీ కనిపిస్తుంది, ఒక యూనిక్నెస్ కనిపిస్తుంది. ఎల్లుండి మా నాన్నగారు పుట్టినరోజు. నేను మా నాన్నగారి కోసం చాలా చాలా ఎఫర్ట్స్ పెట్టి ఒక గ్రీటింగ్ కార్డ్ చేస్తాను. గ్రీటింగ్ కార్డ్ అంటే ఇలా ఓపెన్ అయిపోతే హ్యాపీ బర్త్డే అని కనిపించేది. నేను నా చేతులతోటి మా నాన్నగారి మీద ఉన్న ప్రేమతోటి బోల్డంత ఇష్టంగా ఒక గ్రీటింగ్ కార్డ్ చేస్తాను. ఈ మోడల్ వచ్చేసి ఒక స్క్రాప్ బుక్. పది రకాల పేజీలు ఉంటాయి. పది రకాల పేజీల్లో పది రకాల గ్రీటింగ్ కార్డ్స్ ఉంటాయి. మా నాన్న ఎక్కడ పుట్టారు, తర్వాత మా అమ్మ నాన్న ఎలా కలిశారు, ఆ తర్వాత మేము వాళ్ళ లైఫ్లోకి ఎలా వచ్చాము, ఇప్పుడు ఎలా ఉన్నారు అని ప్రతి ఒక్క ఘట్టాన్ని అందంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక గ్రీటింగ్ కార్డ్ తయారు చేస్తాను. అండ్ I hope మా నాన్నగారు చాలా చాలా ఇష్టపడతారు. ఇలా మనం ఇష్టపడే వాళ్ళ కోసం పెట్టే చిన్న చిన్న ఎఫర్ట్స్ రిలేషన్షిప్స్ని స్ట్రాంగ్ చేయడంతో పాటు చాలా సంతోషాన్ని ఇస్తుంది.